శరణమయ్యప్ప. ఇప్పుడు అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం తిరుపతిలో బ్రహ్మశ్రీ డాక్టర్ ఎస్ chandramouli guruswamy గారు రెండు వేల పదహారు నవంబర్ తొమ్మిది నాడు ప్రతిష్ఠించారు. ఇది పది సంవత్సరాలు కాబోతుంది. తొమ్మిదవ వార్షికోత్సవంగా రానున్న రెండు వేల ఇరవై ఐదు నవంబర్ తొమ్మిదవ తారీఖున వార్షిక బ్రహ్మోత్సవం జరుగుతుంది. అదే రోజు పూర్ణ పుష్కల మహాశాస్త్ర వారి కళ్యాణ మహోత్సవం కూడా జరగబోతుంది. ఆ రోజు నుంచి మొదలు పెడితే జనవరి పద్నాలుగో తారీఖు వరకు, మకర సంక్రాంతి వరకు ప్రతినిత్యం మాల వేసుకున్న, దీక్ష తీసుకున్న దీక్షాపరులకి అన్నప్రసాదం మరియు ఈ ప్లాట్ఫామ్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు చాలా ఆకలితో ఉన్న అన్నము రామచంద్రాన్ని అలమటించే పేదలకి, అనాథలకి, భిక్షువులకి అందరికీ కూడా మనం annadanam చేస్తున్నాము. శబరిమలకి వెళ్తూ మీరు తిరుపతికి వచ్చారనుకోండి దర్శనానికి, ఈ సమయం మనం మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మన దేవాలయంలో భిక్ష ఉంటుంది. వచ్చి భిక్ష తీసుకోండి. పుట్టినందుకు శబరిమలకి ఎలా వెళ్ళాలో అదేవిధంగా పద్దెనిమిది అవతారముల దేవాలయం ప్రపంచంలో ఒకే ఒక చోట ఉంది. అది తిరుపతిలో రైల్వే స్టేషన్ నుండి, బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో జీవకోన అనే ఒక ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో ఈ యొక్క అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం ఉంటుంది. తప్పకుండా వచ్చి దర్శనం చేసుకోండి. నుదట రాత ఉంటేనే ఆ దేవాలయంలో అడుగు పెట్టగలరు. శరణమయ్యప్ప.
annadanam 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 annadanam. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. annadanam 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 annadanam. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అన్నం పెట్టే చేతులు అక్షయ భగవద్గీతలు. అతిథి దేవో భవ, అతిథి దేవో భవ. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్ని దానముల కన్నా అన్నదానమే మిన్నా. అన్నదాత సుఖీ భవ.